బయటనే చాలా కంపెనీలు ఉన్నాయి, చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. మన చిన్నప్పటి నుంచి మన తాత తండ్రుల నుంచి వాడుతూ ఉన్నాం. అసలు మనం ఎందుకు చేంజ్ చేసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కంపెనీ ప్రోడక్టే ఎందుకు వాడాలి, వాడాల్సిన అవసరం ఏముంది, వాడితే దానివల్ల బెనిఫిట్ ఏంటి? ఓకేనా? సో vestige సిస్టమ్ ఏంటంటే హెల్త్ అండ్ వెల్త్. సో ఈ రెండింటి గురించి మనం క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో vestige సిస్టంలో సిఎన్టీ ట్రైనింగ్ అనేది ప్రతి ఆదివారం కూడా మనం ఇక్కడ జరుపుకోబడుతుంది. దానికంటే ముందుగా ఎస్ఎస్ సోమేష్, దానికంటే ముందుగా ఈరోజు మనకి ఒక గ్రేట్ డే ఏంటిది?
Republic Day.
గణతంత్ర దినోత్సవం. ఓకేనా? అసలు గణతంత్ర దినోత్సవం జరుపుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, దాని గురించి కూడా మనం తెలుసుకోవాలి. సో మనకి స్వాతంత్రము రక్తం చిందించి స్వాతంత్రం తెచ్చి ఇచ్చారు. తర్వాత మన రాజ్యాంగం మనకేదైతే షరతులు ఉన్నాయో, రాజ్యాంగం మీన్ షరతులు కదా, మన కట్టుబాట్లు, మన నిబంధనలు, రూల్స్. అనేక దేశాల నుంచి అనేక దేశాల రాజ్యాంగాలు అన్నింటినీ కూడా క్రోడీకరించి వాటిల్లో ఉన్న మంచి చెడులు అన్నింటినీ తెలుసుకొని మన దేశానికి, మన పౌరులకి, మన ఆలోచన విధానానికి ఏది అవసరమో దాన్ని వాటన్నింటినీ ఫిల్టర్ చేసి మనకు ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని సృష్టించారు. ఓకేనా? రైట్. ఆ రాజ్యాంగాన్ని ఈ రోజు నుంచి అమలుపరచడం జరిగింది. అయితే మనకి రక్తాలు చిందించి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి మనకి స్వాతంత్రాన్ని తెచ్చారు. చాలామంది ప్రముఖులు, మేధావులు అందరూ కూర్చొని మనకు కావలసిన అన్ని రకాలైన నిబంధనలు అన్నింటిని కూడా రాజ్యాంగబద్ధంలో బంధించి వాటన్నిటిని మనకు అనుకూలంగా మనకు ఇవ్వడం జరిగింది. అంటే మనకు అక్కడ స్వేచ్ఛా వాయువులు ఇచ్చారు, స్వాతంత్రం తెచ్చి. తర్వాత మనం ఎలా నడవాలో మనకి కొన్ని రూల్స్ అండ్ నిబంధనలు తీసుకొచ్చారు. మరి అవన్నీ కూడాను మేధావులు చేశారు, కొంతమంది త్యాగాలు చేసి తెచ్చారు. మరి ఆర్థిక స్వాతంత్రం ఎవరు తీసుకురావాలి చెప్పండి? మళ్ళీ గాంధీ మహాత్ముడు, సుభాష్ చంద్రబోస్ వీళ్ళందరూ రక్తాలు చిందించి వస్తారా? మళ్ళీ బాబాసాహెబ్ వీళ్ళందరూ కూడా మేధావులు అందరూ వచ్చి మీ ఇంటికి ఇంత ఉండాలి, దానికి నువ్వు ఇలా చెయ్యాలి అని చెప్పేసి మనం చెప్పడానికి వస్తారా? వాళ్ళు ఎవరూ రారు. మనకి కావలసిన ఆర్థిక స్వాతంత్రం అనేది మనమే ఏర్పాటు చేసుకోవాలి, మనమే గొప్పగా ఎదగాలి, నేను ఒక ఉన్నత స్థితిలో ఉండాలి అని ఒక సంకల్పంతో ఎవరైతే దృఢ సంకల్పంతో ఉంటారో వాళ్ళందరూ కూడా ఈరోజు మనం ఎంతో మంది బయటనే రండి, మీ ఆర్థిక స్వాతంత్రాన్ని నిర్మించుకొని మీకంటూ ఒక స్వతంత్రం తెచ్చుకొని మీకు నచ్చిన జీవితాన్ని పొందొచ్చు అని ఎంతో మందిని మనం ఇన్వైట్ చేస్తున్నాం. Yes or no? కానీ ఈరోజు సెలవు అనే ఒక కారణం చెప్పి చాలా మంది రాలేకపోయి ఉండొచ్చు. కానీ కమింగ్ ఫ్యూచర్ వాళ్ళందరూ పిలవకపోయినా వచ్చే పరిస్థితులు కూడా నెలకొల్పుతున్నాయి. ఓకేనా? పిలవకుండానే వచ్చి ఆ రోజు పిలుస్తున్నారు కదా మన పేరు చెప్పి వచ్చే పరిస్థితులు కూడా నెలకొల్పోతున్నాయి. కనుక ఇన్ని పనులు ఉన్నప్పటికీ కూడా మనం అందరం ఈరోజు ఏదైనా తెలుసుకుందాం, నేర్చుకుందాం, ఈ సమాజానికి ఏదైనా ఉపయోగపడదాం, మన కుటుంబానికి ఏదైనా చేద్దామనే కమిట్మెంట్తో వచ్చిన మీ అందరికీ ఒకసారి బ్రేక్ డౌన్ క్యాప్.
ఓకేనా? Thank you. ఈ సిఎన్టీ ప్రోగ్రాంలో భాగంగా actually CNT program cellular nourishment థెరపీలో first of all ఈ రోజు నేర్చుకోవాల్సింది ఏంటంటే product knowledge and business plan. ఇది మనకి రెగ్యులర్గా జరుగుతునే సిస్టమ్. ఇది నిరంతరం ఇదే ఉంటుంది. ప్రొడక్ట్ నాలెడ్జ్, బిజినెస్ ప్లాన్, ఈ రెండే ఉంటాయి, ఎప్పుడు కూడా ఇవే ఉంటాయి.